నమస్కారం అండి. మనమిప్పుడు డి కామేశ్వరి గారు రచించిన వివాహ బంధాలు రెండో భాగాన్ని విందామా? డాక్టర్ గారు, మొదటి రాత్రి గురించి చాలా సినిమాల్లో చూశాను, ఏవో నవలలు చదివాను. ఎన్నో రాత్రులు వస్తాయి కానీ ఇదియే తొలిరేయి లాంటి పాటలు విన్నాను. సహజంగా ప్రతి కన్నెపిల్లలాగే నేను చాలా ఊహించాను. సిగ్గుల పెళ్లి కూతురిలా గుమ్మం దగ్గర నిలబడటం, ఆరాటంతో అనురాగంతో గుండెలకి హత్తుకునే భర్త, అతని అనురాగ డోలికలలో మైమరచి అతని గుండెల్లో ఒదిగిపోవడం. డాక్టర్ గారు, ఇవన్నీ కేవలం సినిమాలలోనే చూపిస్తారో లేక తొలిరేయిలో జరుగుతాయో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఊహలో మిగిలిపోయిన అనుభూతులుగానే మిగిలిపోయాయి. ఊహలకి యథార్థానికి పొంతన ఎక్కడా దొరకలేదు. ఆయన నాతో మాట్లాడినవి ప్రేమ మాటలు కావు, స్వీట్ నథింగ్స్ కావు. ఆయన నన్ను గుండెలకు హత్తుకున్నారు, ప్రేమతో కాదు, వాంఛతో. ఆయన ఆవేశం తప్ప అనురాగం నన్ను ముంచెత్తలేదు. ఆయన పని పూర్తయ్యాక ఎన్నేళ్లుగానో కాపురం చేస్తున్న భర్తలా ఆదమరచి నిద్రపోయారు. నిద్రపోయే ముందు అనవలసినవి అడగవలసినవి అడిగి మరీ పడుకున్నారు. మధ్యాహ్నం మా అమ్మనేదో అన్నావుట అన్నారు. చూడు, అలా ఇంకెప్పుడూ అనకు. మాట అనే ముందు వెనక ముందు ఆలోచించాలి. పెద్దవాళ్లతో మాట్లాడే తీరు అదేనా? ఆవిడ కష్టపెట్టుకుంటుందన్న ఆలోచనన్నా లేదా? సన్నగా మొదలైన గొంతు పెరిగింది. ఉక్రోషం వచ్చింది నాకు. అంత వినకూడని మాట నేనేం అనలేదే. ఆవిడ ఏమనుకుంటారోనన్న మాట తప్ప కొత్తగా కాపురానికి వచ్చిన దాన్ని వచ్చి రాగానే నన్ను నా వాళ్ళని అంటే నాకెంత కష్టంగా ఉంటుంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన అదోలా చూసి, ఉన్నమాటేగా అంది అన్నారు. ఏమిటి ఉన్నమాట? 10,000 ఇచ్చారు మీకు, పెళ్లి చేశారు. ఇంకా ఇంకా దోచిపెట్టడానికి అక్కడ తరగని సంపాదన లేదు. ఇంకా పిల్లలున్నారు వాళ్ళకి, ఇంకా ఏం పెడతారు? పిల్ల సుఖపడుతుందని నానాయాతన పడి 10,000 ఇస్తే ఇంకా చాలలేదా మీకు? కోపంగా అన్నాను. ఆయన నా ఎర్రబడ్డ మొహం చూసి చిరాగ్గా నుదురు చిట్లించి, అంత పెట్టలేని వాళ్ళు తోగలేని వాళ్ళు ఎందుకు ఎగబడాలి? ఎవరి తాహతుకు తగ్గ సంబంధం వాళ్ళు చూసుకోవాలి. మా వదిన వాళ్ళు ఎంత బాగా చేశారో తెలుసా? ఇంట్లో అన్ని సామాన్లు ఇచ్చి పంపారు. మా అక్కకి మేమివ్వలేదు అన్నారు. ఇంకేమంటాను?
అవును నిజమే, మా నాన్నగారికి బుద్ధి లేక అత్యాశకు పోయి తాహతు మరచిపోయారు. మీ తాహత ఎంతటిది అని తెలుసుకోలేక పెద్ద తప్పు చేశారు. నా గొంతు పట్టుకుంది. అప్పుడైనా ఆయన కాస్త సౌమ్యంగా సరే ఏదో అయిందిలే అంటూ మాట్లాడితే సంతోషించి మర్చిపోయేదాన్ని. మా వాళ్ళందరూ మీ అత్తవారు ఇలా అలా ఏదీ చెప్పలేదు అంటుంటే, మా అన్నయ్య అత్తవారిని పొగుడుతూ ఉంటే నాకెంత చిన్నతనంగా ఉందో నీకేం తెలుసు? పెళ్లిలో మా వాళ్ళందరికీ ఎంతో కోపం వచ్చింది. ముందు తెలిస్తే అసలు చేసుకోకపోయేవాళ్ళం అన్నాడు. ఇది మా మొదటి రాత్రి సరస సంభాషణ. వింటూ ఆత్మాభిమానం గల పిల్ల సహించగలదా చెప్పండి? మీరంతా చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతులని మేమందరం సంతోషించాం సంబంధం కుదిరాక. కానీ మీ ఆధునికత అంతా వేషభాషలలో తప్ప సంస్కారం శూన్యమని ఇప్పుడు అర్థమైంది అని జవాబు చెప్పకుండా ఉండలేనంత ఆవేశం ముంచెత్తింది నన్ను. వాళ్ళ సంస్కారాన్ని వేలెత్తి చూపించేసరికి పౌరుషం వచ్చినట్టుంది. నోర్ముయ్, అంత కట్నం వద్దని చేసుకోవడానికి నువ్వేం రంభలా ఊర్వశిలా ఉన్నాననుకుంటున్నావా? లోకంలో ఎవరూ చేయని పనులేం చేయలేదే తీక్షణంగా అన్నాడు. చాలు, అంతకంటే అవమానం ఏ ఆడపిల్లకి ఉండదు. మొదటి రాత్రి భర్త నోట తను అందంగా లేదనిపించుకోవడం కంటే ఇంకేం అవమానం కావాలి? నేను రంభలా ఉంటే పోనీ అని దయదలచి కట్నం మానేసేవారన్నమాట. ఇలాంటి మనిషితో ఇంకేం మాట్లాడటానికి కనిపించలేదు. అటు తిరిగిపోయాను. నాకు తెలియకుండానే కన్నీటితో తలగడ తడవసాగింది. ఆయన నిశ్చింతగా నిద్రపోతున్నారు. మొదటి రాత్రి దంపతులు నిద్రపోరట. నేను ఆ రాత్రి నిద్రపోలేదు డాక్టర్. మొదటి రాత్రి కాదు, మిగతా రాత్రులు ఈ ఏణార్థం నుంచి నా ప్రమేయం లేకుండానే, ఏ అనుభూతి లేకుండానే గడిచిపోయాయి. అత్తవారింట ఉన్న 4 రోజులు ముళ్ల మీద ఉన్నట్టే గడిపాను. ఆడపడుచులు నాతో మాట్లాడేవారు కాదు. తోడికోడలు ఎప్పుడు నన్ను చూసినా ఏదో హేళనాభావం ఆమె కళ్ళల్లో మెదిలేది. అత్తగారు సరే సరి మొహం చిట్లించేది. గృహప్రవేశం కాగానే అక్క వెళ్ళిపోయింది. మాట్లాడేవారు లేక ఒంటరిగా దిగులుగా ఉండేది. నా అంతట నేను ఏదన్నా పని కల్పించి చేద్దామన్నా వంటకి మనిషి, పై పనికి మనిషి అందరూ ఉన్నారు. ఆడపడుచులతో ఏదన్నా మాట కలపబోతే మాట్లాడుతూ వాళ్ళల్లో వాళ్ళు అదోలా చూసుకోవటం, వేళాకోళంగా నవ్వుకుంటూ సైగలు చేసుకోవటం చూశాక నాకు వాళ్లతో మాట్లాడటం అంటే అసహ్యం పుట్టింది. వీళ్ళందరి ఉద్దేశం ఏమిటి? నాకేం తక్కువని వీళ్ళందరూ ఇంత చులకన చేస్తున్నారు అని ఆవేశపడేదాన్ని. మరిది కాస్త నయం, అప్పుడప్పుడు ఏదన్నా మాట్లాడేవాడు. ఆ వాతావరణంలో వారం రోజులు ఉండటం అంటేనే భయం పుట్టింది.
తక్కిన అందరూ ఎలా ఉన్నా ఆయనైనా కాస్త చనువుగా మాట్లాడితే నాకంత కొత్త ఉండేది కాదు. పగలు పెళ్ళాంతో అందరి ఎదుట మాట్లాడితే ఏమంటారో అన్నట్టుగానో లేక ఆయన తీరే అంతో నన్ను చూసి చూడనట్లు తప్పుకు తిరిగేవారు. రెండో రాత్రి ముభావంగా ఉన్న నన్ను చూసి ఏ అలా ఉన్నావు అన్నారు. ఇంకెలా ఉంటాను? అదో రకం విరక్తి, నిర్లిప్తత నన్ను ముంచెత్తాయి. ఏమిటా పెడసరం జవాబు? అడిగిన దానికి సరిగా జవాబు ఇవ్వలేవా? ఏం జవాబివ్వాలి? మీ అందరూ చూపిస్తున్న ఆదరణ, అభిమానానికి, కొత్త కోడలికి మీరిచ్చిన ఘన స్వాగతానికి ఇలా కాక ఎలా ఉంటాను? పగలు అందరి ప్రవర్తన చూశాక ఇంకా ఆగలేని ఉక్రోషంతో జవాబు దురుసుగానే వచ్చింది నోట్లోంచి. ఏం లోటు చేశారు నీకు? ఈ ఇంటి కోడలివి నువ్వు, నిన్నందరూ అందలం ఎక్కించి మహారాణిలా సేవలు చేయాలనే నీ ఉద్దేశం? అందలం ఎక్కించమనలేదు, ఆదరణ చూపాలన్నాను, సేవలు చెయ్యమనలేదు. కలుపుగోలుతనంగా ఉంటే చాలు. పోనీ అందరి మాట వదిలేయండి, మీకు కట్టుకున్న భార్య ఒకరితి ఉందని రాత్రి తప్ప పగలు గుర్తు రాలేదా? కొత్తగా పెళ్ళై వచ్చిన దాన్ని, అత్తవారింట్లో కొత్త, కనీసం భర్తైనా ఆదరించకపోతే ఎలా ఉంటుందో. దుఃఖం ముంచుకు వచ్చి తలగడలో మొహం దాచేసుకున్నాను. బాగుంది, నాకు మాత్రం కొత్త కాదు. అస్తమాను నీ వెంట తిరిగితే అంతా ఏమనుకుంటారు? అయినా ఏదో వారం రోజులుండి వెళ్ళేదానికి ఈ గొడవెందుకు అన్నారు కాస్త అనునయిస్తున్న ధోరణిలో. ఎంతైనా కొత్త పెళ్ళాం, ప్రేమ లేకపోయినా మోజుండడంలో ఆశ్చర్యమేముంది? భుజం మీద చెయ్యి వేసి తన వైపుకు తిప్పుకున్నారు. చాలే, ఈ మాత్రం దానికి ఏడుపెందుకు అన్నారు కళ్ళు తుడిచి. ఆ మాత్రం దానికే కరిగిపోయాను. స్త్రీ స్వభావం ఎంత విచిత్రం! భర్త ఆదరిస్తే పొంగిపోవడం, ఎంత కర్కోటకుడైనా రెండు ప్రేమ మాటలు వల్లించగానే అంతా మరచి క్షమించేసి కౌగిలిలో కరిగిపోతుంది. ఆడదాని ఈ దౌర్బల్యమే ఆమె దౌర్భాగ్యానికి మొదటి కారణం. మర్నాడు మధ్యాహ్నం కాఫీలు తాగుతూ అందరూ సినిమా ప్రోగ్రాం వేశారు. ఎవరెవరు వెళతారు, ఏ సినిమాకు వెళ్ళాలి అన్న చర్చలు ఆరంభించారు. ఎన్ని టిక్కెట్లు అంటూ లెక్క పెడుతూ వచ్చే వాళ్ళందరూ కలిసి 11 టిక్కెట్లు తేల్చారు. అందులో నేను లేను. అక్కడే కూర్చున్న నా మొహం నల్లబడడం చూసినట్టున్నారాయన. మీ వదినో మొత్తం 12 అన్నారు. ఆవిడ మాతో వస్తారో రారో చిన్నాడపడుచు దీర్ఘం తీసింది. ఇంతకుముందు మీరెప్పుడు పిలిచారో, నేనెప్పుడు రానన్నానో సూటిగానే అడిగాను.
ఆమె మొహం ఎర్రబరుచుకుని, చిన్నన్నయ్య, మీ ఆవిడ ఏమన్నా మీదపడి కరుస్తుందిరా బాబోయ్, జాగ్రత్త, ఎలా వేగుతావో, I pity you అంది హాస్యంగా అన్నట్టు నవ్వుతూ. అంతా అదో పెద్ద హాస్యంలా విరగబడి నవ్వారు. అందరి ముందు ఆయన గారిని భార్యని కంట్రోల్ చేసుకోవడం చేతకాని వాడని ఎక్కడ అనుకుంటారోనన్నట్టు నా వైపు ఒక్క క్షణం తీక్షణంగా చూస్తూ, కరిచే కుక్కకి చెప్పు దెబ్బలతో బుద్ధి చెప్పడం చేతకాని వాణ్ణి కాను అన్నారు అదోలా నవ్వుతూ. ఒక్క క్షణం ఆ మాట అర్థం కాని దానిలా దిమ్మెరపోయాను. అంతా ఆ మాటకి సీరియస్ అయిపోయారు. వాతావరణం హఠాత్తుగా సీరియస్గా మారిపోయింది. నా మొహంలోకి రక్తం పొంగింది. ఆ క్షణంలో ఆవేశం ఎలా నిగ్రహించుకున్నానో ఆ భగవంతుడికే తెలుసు. నేనన్న చిన్న మాటలో ఏం తప్పుందో ఆ మాటకు అంత ప్రాముఖ్యత ఇచ్చి భార్యని ఇంత కటువుగా అవమానించాల్సిన అవసరం ఏముందో నాకే కాదు మీకన్నా అర్థమవుతుందా? ఆ క్షణంలో ఒక నిస్సహాయురాలైన ఆడపిల్ల ఏం చేస్తుంది? ఏడుపు ముంచెత్తగా గదిలోకి పారిపోయి పక్క మీద పడిపోయాను. ఇక నన్ను సినిమాకి రమ్మని అడగలేకపోయారెవరు. ఆయన కూడా తలనొప్పిగా ఉందని సినిమా మానేశారు. రాత్రి పడకల వరకు ఇద్దరం మౌనంగానే ఉన్నాం. వంటావిడ వడ్డిస్తే భోజనాలు చేసి వచ్చాం గదిలోకి. సినిమా నుంచి ఇంకా రాలేదు మిగతా వాళ్ళు. మామగారు క్లబ్ నుంచి రాలేదు. ఇంట్లో ఇద్దరం. ఇంత మంచి అవకాశాన్ని ఏ కొత్త జంటైనా వృధాగా పోనివ్వదని చాలా చోట్ల చదివాను. కానీ జరుగుతున్నదేమిటి? ఎన్నేళ్లగానో కాపురం చేస్తున్న రీతిన ఎడమొహం పెడమొహం మొదటి రోజు నుంచి ఆరంభం అవడం ఎంత దురదృష్టం. అక్క పెళ్ళైన కొత్తలో అక్క బావ ఎంత హ్యాపీగా ఉండేవారు. ఇద్దరూ అసలు గది వదిలి బయటికి వచ్చేవారే కాదు. రోజు బీచ్కి, సినిమాకి, షికార్లకి వెళ్ళేవారు. అక్క మొహం సంతృప్తితో సంతోషంతో ఎంత వెలిగిపోయేది. బావెప్పుడూ హాస్యాలాడుతూ నవ్వుతూ నవ్విస్తూ ఎంత సరదాగా ఉండేవాడు. ఈయన మొహంలో నవ్వే కనపడదు. ఇది నేను చేసిన పూజల ఫలితమా? జరుగుతున్న ప్రతి సంఘటన నన్ను విరక్తిలో పడేస్తుంది. కోపం వచ్చిందా? హఠాత్తుగా ఆలోచనల మధ్య ఆయన ఎప్పుడొచ్చారో నా పక్కన కూర్చుని నవ్వు మొహంతో అంటూ ఉంటే ఆశ్చర్యపోయాను. నా మీదకి వంగి మొహంలో మొహం పెట్టిన ఆయనను చూస్తే ఆ క్షణంలో ఏదో చెప్పలేని జుగుప్స కలిగింది. ఆ కళ్ళల్లో కోరిక తప్ప అనురాగం కనపడలేదు. ఆ కోరిక రోడ్డున పోయే ఆడకుక్క వెంట తిరిగే మగ కుక్క కళ్ళని గుర్తు చేస్తుంటే మొహం తిరస్కారంగా తిప్పాను. అదంతా కోపమేనా? ఏదో అనాలని అనుకోకుండా అనేశాను. అయినా వాళ్ళేదో అంటుంటే సరదాగా అన్నాను.
మిమ్మల్ని సంజాయిషీలు నేను అడగలేదు, దయచేసి నన్ను వదలండి. ఆయన నుంచి విడిపించుకోవాలని ప్రయత్నం చేశాను. తప్పయిందన్నానుగా, ఇంకా కోపమెందుకు? తప్పేమిటి? పెళ్ళాన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టే హక్కు మీకుంది, అదేమని అడిగే హక్కు నాకు లేదుగా. అబ్బా, ఏదో అయింది, దాన్నే పట్టుకుని సాగదీస్తావెందుకు? అయినా నీకు మరీ ముక్కు మీదే ఉంటుంది కోపం. హాస్యానికి అన్నాను. హాస్యం. పెళ్ళైన మూడో రోజున పెళ్ళాన్ని చెప్పుతో కొడతాననడం హాస్యం. మీ చెల్లెలు కుక్కపిల్లతో పెళ్ళాన్ని పోలుస్తుంటే అదో హాస్యం. మీరంతా చదువు సంస్కారం ఉన్నవాళ్ళు, గొప్పవాళ్ళు. మీ హాస్యాలు ఎంత సున్నితంగా ఉంటాయని నాకు తెలీదు. మనసులోని అక్కసు వెళ్ళగక్కాను కోపంగా. తెచ్చిపెట్టుకున్న నవ్వు సరసం ఆయన మొహంలోంచి మాయమయ్యి అసలు స్వరూపం వెంటనే వచ్చింది. ఏమిటి అస్తమాను ప్రతిదానికి ఇంత గొడవ చేస్తావు? అంత పౌరుషం ఉన్నదానివి పెళ్ళెందుకు చేసుకున్నావు? తీక్షణంగా అన్నారు. పెళ్లి చేసుకుంటే ఆత్మగౌరవం ఆత్మాభిమానం ఇంతలా బలిపెట్టుకుని బతకాలని నాకు తెలీదు. భార్య అంటే బానిస అన్న భావం ఈనాడు మగవాళ్లకు లేదని భ్రమపడ్డాను. చాలించు నీ ఉపన్యాసాలు. చూస్తుంటే నీ వ్యవహారం ముదురుతోంది. పెళ్ళైన రోజు నుంచి ఎదురు జవాబులు చెప్తున్నావు. మా అమ్మ అన్నట్టు నిన్ను మొక్కగానే వంచాలి. కసిగా పళ్ళు బిగించారు. అంత ఇష్టం లేకపోతే వెళ్ళిపో, అంతేగాని ప్రతిసారి మీరు మీ వాళ్ళు ఇలా అలా అంటే సహించేది లేదు. మొహం ఎర్రబడగా అన్నారు. వెళ్ళిపో ఎంత సులువుగా ఒక్క మాటలో అన్నారు. అంత సులువుగా వెళ్ళలేనని తెలిసేగా అంత తేలిగ్గా అనగలిగారు. కట్టుకున్న భర్త మూడో రోజే భార్యని పోతే పో అనగలిగాడంటే ఆ కాపురం ఎంత చక్కగా సాగుతుందో భవిష్యత్తు కళ్ళ ముందు కనిపించి నా ఆశలు కలలు కూడా కూలిపోయినట్టు హతాశురాలినైపోయాను. జవాబు చెప్పలేని నా నిస్సహాయత నా మొహంలో చూసి విజయగర్వంతో తళుక్కుమన్నాయి ఆయన కళ్ళు. ఆయన సెలవైపోయింది. ఆ రోజు మేం ప్రయాణం అవ్వాల్సిన రోజు. ఉదయం కాఫీలు తాగుతుండగా మా అత్తగారు, ఏరా శివా, ఇప్పుడు మీ ఆవిడని తీసుకెళ్ళి ఏం చేస్తావు? ఇంట్లో సామాన్లు ఏం లేనట్టున్నాయి, ఉట్టి చేతులతో వచ్చింది, ఇప్పుడు తీసుకెళ్తే ఇబ్బంది కాదు. ఏం చేద్దాం, వాళ్ళ వాళ్ళకి లేకపోయినా మేము అలా ఎలా ఊరుకుంటాం? నువ్వు ముందెళ్ళి ఇంటికి కావలసినవి నాలుగు కొని తర్వాత తీసుకెళ్ళు అంటూ సాగదీసింది ఆవిడ. జవాబు చెప్పాలనిపించినా నేనే మాట అన్నా విపరీతార్థాలు తీస్తారని ఆయన ఏమంటారో చూడాలని ఊరుకున్నాను. ఆయన నా వంక ఒకసారి చూసి, పర్వాలేదులే, 2 రోజులు ఏదో హోటల్లో తింటాం, సామాను కొనడం ఎంతసేపు అన్నారు. అమ్మయ్యా బతికించారు అని సంతోషించాను. ఆవిడ మా ఇద్దరి వంక మార్చి మార్చి చూసింది. మేమిద్దరం కూడబలుక్కున్నాం అని గ్రహించినట్టు చొరచొర చూస్తూ, సరే అయితే మీ ఇష్టం అందావిడ ముభావంగా. అమ్మా, నాన్నని ఓ 1000 2000 అడిగి ఇస్తావా? నా అకౌంటు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంది, తీస్తే అనవసరంగా నష్టం, సామాన్లు కొనాలి కదా అన్నారాయన. బావుందిరా నాయనా, మీ నాన్న దగ్గర మాత్రం రాసులు పోసున్నాయా? మొన్న పిల్ల పెళ్లి చేశాం, 25,000 అయింది. ఇంటి ఖర్చులు చూస్తూనే ఉన్నావు, అడిగితే కేకలు వేస్తారో ఏమిటో. అసలంతా ఆయన దగ్గర మాత్రం ఉండొద్దు ఆవిడ నుదురు చిట్లించి అన్నారు. అయినా ఇదేం విడ్డూరం, అటు ఆడపిల్లల కాపురాలు దిద్దాలి, ఇటు మగపిల్లలకి మేమే ఇవ్వాలి. ఎక్కడా కని విని ఎరగం. మీ అత్తవారు నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకుని పిల్లని గడుసుగా పంపేశారు. మధ్య మాకా ఈ నష్టం అంతా. ఆవిడ ధోరణి సాగుతూంది. అంత నష్టపోవడానికేముంది, మీరెందుకు ఇవ్వడం? మా నాన్నగారిచ్చిన కట్నంలో ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, లేదంటే మా అవస్థలు మేం పడతాం, స్థిరంగా శాంతంగా అన్నాను. ఆ మాట కూడా అనకపోయేదాన్నే గాని ఎలాగో అప్పుడే వచ్చిన చెడ్డ పేరు రానే వచ్చింది. ఇంకా ఇంకా మా వాళ్ళని తీసి పారేస్తుంటే సహించలేక ఏమైతే అయిందని అనేశాను. అంతే. ఆ మాటకి మొహం గంటు పెట్టుకుని, కట్నం మహా ఇచ్చారులే ముష్టి 8,000, మేమేమి మూటగట్టి దాచుకోలేదు. పెళ్లి ఖర్చు, నీకు పెట్టిన గొలుసు, చీరలు, ప్రయాణం ఖర్చులు అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయనుకున్నావు? ఇంకా మా చేతిది 2,000 వదిలింది గయ్యిమందావిడ. వాళ్ళు నాకు పెట్టిన గొలుసు, చీరలు, ఖర్చులు అన్నీ కలిపినా 4-5 వేలు మించవు అని ఖచ్చితంగా నాకు తెలుసు. అయినా ఇంకా అనడానికేముంది, నోరు మూసుకున్నాను. అయినా ఒరే అబ్బాయ్, ఇలా మీ ఆవిడ పెద్ద చిన్న మర్యాద లేక ఏ మాట పడితే ఆ మాట అనడం బాగోలేదు. నువ్వు దాన్ని ఎలా కట్టుదిట్టంలో పెడతావో, మరోసారి ఇలా అంటే సహించేది లేదు. నీ కట్నం తాలూకు మీ నాన్నని అకౌంట్ రాసిమ్మంటాను. ఆవిడ విసురుగా లేచి వెళ్ళిపోయింది. ఆయన కోపంగా, నీవెందుకు అనవసరంగా ఈ విషయంలో జోక్యం కలిగించుకుంటావు? బుద్ధి లేదా? ఒకసారి చెప్తే నన్ను బతకనీదలుచుకోలేదా? మధ్య నేను చస్తున్నాను అని నా మీద ఎగిరారు. ఆయన అన్నది ఒక విధంగా నిజమే. ఒక వంక భార్య, మరో వంక తల్లి. ఎవరిని ఏమనగలరు? తల్లిని అనలేక ఆ కోపం నా మీద చూపిస్తారు. అందుకనే ఇంకేం అనకుండా ఊరుకున్నాను. అసలు డబ్బు అడగడం ఈయన మొదటి తప్పు. తరువాత మా అత్తగారు మామగారితో చెప్పడం, కొడుకుని పిలిచి ఏమన్నారో కాగితాలు లెక్కలు చూపడం, మిగతా డబ్బు ఇదిగో అని ఓ 1000 ఈయన చేతిలో పడేశారట.
తల్లిదండ్రులు నిష్ఠూరంగా మాట్లాడటం, కోడలు వచ్చిన రోజు నుంచి కొడుకు అప్పుడే పరాయివాడైపోయాడని, కట్నం డబ్బులు కోడలు అడిగించిందని ఏవేవో సాధింపులు. ఆ రోజంతా అత్తవారు గొణగడం, చిరచిరలాడారు. మా ఆయన తల్లిదండ్రుల్ని ప్రసన్నం చేసుకో ప్రయత్నించి విఫలమై ఆ కోపం నా మీద చూపి ఆ 1000 రూపాయలు నా మొహం మీద విసిరేసి, నీవు నీ కట్నం డబ్బు కట్టగట్టుకుని గంగలో దూకండి, ఛీ, ఒక్కరోజు శాంతంగా గడపనీలేదు, నీవు మీ వాళ్ళు ఇలాంటి వాళ్ళని తెలిస్తే చస్తే చేసుకునేవాణ్ణి కాదు ఈ పెళ్ళి అంటూ నిప్పులు కక్కారు. నేనేమన్నా అంటే పరిస్థితి మరింత విషమిస్తుందని నోరు మూసుకున్నాను. ఆ రోజంతా ఇంట్లో వాతావరణం గంభీరంగా ఉంది. సాయంత్రం ప్రయాణం. స్టేషన్కు కూడా ఎవరూ రాలేదు, మరిది తప్ప. వెళుతున్నానని చెబితే ఊ ఆ అని అనలేదు. వెళ్లే ముందు అత్తగారికి మామగారికి పాదాభివందనం చేశాను. మామగారు ఆశీర్వదించారు కానీ అత్తగారు మాకెందుకులే అమ్మా దండాలు, తిట్టకుండా ఉంటే అంతే చాలు అంది మూతి తిప్పి. ఆయన చాలా గంభీరంగా ఉన్నారు, ఉలుకు పలుకు లేకుండా. డాక్టర్ గారు, కొత్త కాపురానికి మా భార్యాభర్తలం ఎడమొహం పెడమొహాలతో వెళ్ళాం. నవవధువుగా ఆ ఇంట్లో పాదం పెట్టడమే కలతలతో ఆరంభమైంది కాపురం. ఏ ముహూర్తాన పెళ్ళయిందో, ఏ ముహూర్తాన కాపురానికి వచ్చానో ఆ ఇంట్లో ఆ సంసారంలో సారమే లోపించింది. బతుకులో అనురక్తే లేకుండా పోయింది. ఆయన రైల్లో మాట్లాడలేదు. ఇంటికి రాగానే తాళం తీసి సామాన్ లోపల పడేయించి మాటా పలుకు లేకుండా వచ్చిన వారు వచ్చినట్టే ఎటో ఆ రిక్షాలోనే మళ్ళీ వెళ్ళారు. లోపలికి వెళ్ళాను. 2 గదులు, ఓ వంటిల్లు, బాత్రూము. ఇల్లు చిన్నదైనా సదుపాయంగానే ఉంది. ఆయన చాలా రోజులు ఏదో లాడ్జిలో ఉండేవారట. పెళ్లి కుదిరాక ఈ ఇల్లు కుదిర్చారట. ఆయన కోసం కొనుక్కున్న ఓ మడత మంచం, ఓ కుర్చీ, కాఫీకి కాబోలు ఓ స్టవ్వు, కాఫీ సామాను, ఓ బాల్చి స్నానానికి, నీళ్ళకి కూజ, ఓ బ్రహ్మచారి సంసారానికి కావలసిన సామాన్లున్నాయి. ఆయన ఎక్కడికి వెళ్ళారో తెలీదు. 8 గంటలైంది అప్పటికి. నా పరుపు విప్పుకున్నాను. ఆయన పెట్టెలో బట్టలు తీసి అలమారలో సర్దాను. నా బట్టలు మరో అరలో సర్దాను. కిటికీలో ఉన్న ఆయన షేవింగ్ సామాను, టూత్ పేస్ట్లు అన్నీ తీసి వాష్ బేసిన్ దగ్గర పెట్టాను. ఆ చిన్న ఇల్లు మా చిన్న సంసారానికి అనుకోగానే అప్పుడే ఆ ఇంటి మీద, ఆ ఇంట్లో ఉన్న కొద్దిపాటి సామాను మీద నాది అన్న భావం వచ్చేసింది. అంతా సర్ది స్నానం చేసి ఏం చేయడానికి లేకపోతే ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ తిరగేస్తూ కూర్చున్నాను. రేపు ముందుగా ఏం సామాన్లు కొనాలో, వంటకు కావలసిన పప్పులు ఉప్పులు చిన్న లిస్టు తయారు చేశాను. 9 అవుతుండగా ఓ కుర్రాడెవరో క్యారియర్ తీసుకొచ్చాడు. అయ్యగారు ఇమ్మన్నారు. అయ్యగారు హోటల్లో భోంచేస్తున్నారు, ఇది మీకిచ్చి రమ్మన్నారు అన్నాడు. మనసు చివుక్కుమంది.
ఆయన అక్కడ అలా తినకపోతే నన్నిక్కడ ఇలా ఒంటరిగా వదలకుండా ఆ క్యారియర్ ఏదో తెచ్చుకుని ఇద్దరం కలిసి ఇక్కడే తింటే ఎంత బాగుండేది అనిపించింది. కొత్త భార్యకిచ్చిన స్వాగతం చూడగానే ఆకలి చచ్చిపోయింది. అయినా ఏదో తినాలి కదా. క్యారియర్ విప్పుకుని భోంచేశాననిపించాను. ఇంతలో ఆయన వచ్చారు. వస్తూనే గదిలో నే చేసిన మార్పులు చూశారు. నుదురు చిట్లించి నేను మధ్య నుంచి కిటికీ వారగా లాగిన మంచం మళ్ళీ యథాస్థానంలోకి లాగారు. వాష్ బేసిన్ దగ్గర నుంచి షేవింగ్ సామాన్ తెచ్చి మళ్ళీ అలమరలో పెట్టుకున్నారు. పెట్టే యథాస్థానంలో పెట్టారు. ఆ ఇల్లు, ఆ సామాన్లు తనవి, అవి మార్చే అధికారం నాకు లేదు అన్నట్టు తన పద్ధతి తప్ప నా ఇష్టాలు చెల్లవని స్పష్టంగా చెబుతున్నట్టు అనిపించింది నాకు. బ్రహ్మచారి గదిని ఇల్లాలిగా చేతనైనంత అందంగా పొందికగా సర్దితే మళ్ళీ చిందరవందర చేసుకున్న ఆయన మనస్తత్వం ఏమిటో నాకు అర్థం కాలేదు. ఊరుకోలేక, అదేమిటి, మంచం పక్కగా ఉంటే గదిలో చోటుంటుందని అలా సర్దాను ఏదో అనబోయాను. ఆయన ఆ మాటలు విననట్టు తువాలు పట్టుకుని బాత్రూంలోకి వెళ్ళారు. చెళ్ళున కొట్టినట్టు అవమానం పొందాను. అప్పటికి నా మనస్థితి మీరు ఊహించండి. స్నానం చేసి లుంగీ షర్టు వేసుకుని తలదూకున్నారు. ఆ గదిలో వెనక ఏ మనిషి లేనట్టు అందంతా చేశారు. కుర్చీలో కూర్చుని అంతా గమనిస్తూనే ఉన్నాను. ఫ్యాన్ వేసుకుని మంచం మీద పడుకుని కళ్ళు మూసుకున్నారు. ప్రయాణం బడలికి తోడు 10 గంటలైందేమో, అప్పటికే నాకు నిద్రొస్తుంది. ఆయన మంచం మీద పడుకున్నారు. నేనెక్కడ పడుకోవాలి? అత్తవారింట్లో అందరి మధ్య ఆయన వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటారోనని అలా ప్రవర్తించినా మేమిద్దరం స్వేచ్ఛగా మా ఇంట్లోకి రాగానే ఆయన మారుతారని, సరదాగా ప్రతి కొత్త జంటలా ఉంటారని ఏమోలో నాలో మిగిలిన ఆశ కాస్త ఆయన ముభావత చూడగానే అణిగిపోయింది. అవమానంతో నా హృదయం మండింది. కానీ మొదటి రోజే ఆయనతో తగవు పెట్టుకుని ఏం సాధించగలను? ఈ భర్తని, ఈ సంసారాన్ని చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత నాది. ఆయన్ని నాకు అనుగుణంగా మార్చుకోవడంలో చాకచక్యం కనబరచాలి గాని సంసారాన్ని మరింత నరకంలో పడేసుకోకూడదు అన్న వివేకం నా ఆవేశాన్ని మందలించింది. సిగ్గు విడిచి ఆయన దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని, ఏమిటి అలా ఉన్నారు? ఇదంతా నా మీద కోపమేనా అన్నాను లాలనగా. ఆయన నా చేయి తోసేసి విసురుగా అటు తిరిగిపోయారు. బావుంది ఈ కోపం. నేనేం చేశానని ఇలా సాధిస్తారు? ఇంటికొచ్చిన మొదటి రోజు ఇలాగే నా భార్యని ఆహ్వానించేది? నిష్ఠూరంగా అన్నాను. ఆయన తల ఊపలేదు, పలకలేదు. నా తప్పేమిటో చెప్పి సాధించండి, అంతేగాని ఇదంతా నాకేం బాగోలేదు. మొదటి రోజు నుంచి ఏమిటో ఈ గొడవలు మన మధ్య.
ఆయన చివుక్కున ఇటు తిరిగారు. తీక్షణంగా, నాకు బాగులేదు నీ వరస, నీ పొగరు తగ్గితే తప్ప మన కాపురం ఇలాగే ఏడుస్తుంది అన్నారు కటువుగా. కోపం వస్తున్నా ఆపుకుని, అంత అపరాధం నేనేం చేశాను? నా పొగరు ఏం చూశారు? శాంతంగా అడిగాను. ఇంకా ఏం చూడాలి? 3 రోజుల్లోనే ఇలా ప్రవర్తించిన దానివి ఏదో అంటున్నారు ఆవేశంగా. అంటే ఎలా ప్రవర్తించాను? స్పష్టంగా చెప్పండి సూటిగా అడిగాను. నోటితో చెప్పాలా? అడుగడుగునా నీ అహంకారం నా దగ్గర మా వాళ్ళ దగ్గర చూపించావు. అదంతా సహించి నీ కొంగు పట్టుకు తిరిగే చవట దద్దమ్మని కానని గ్రహించు. నీ వాడించినట్టు ఆడి మా వాళ్ళకి దూరం అవుతానని మాత్రం అపోహపడకు. ఎవరి హద్దుల్లో వారుండాలి అని గుర్తించి మసలుకో. నీ అతి తెలివి నా దగ్గర కాదు. అంత మాట పడని దానివి స్త్రీ స్వాతంత్రాలు వగైరా ఉద్దేశాలుంటే పెళ్లి చేసుకోకపోవలసింది. అలా ఇష్టం లేకపోతే నువ్వు మీ ఇంటికి వెళ్ళొచ్చు. ఆవేశంగా, తీక్షణంగా, పరుషంగా ఆయన అన్న మాటలకి జవాబు ఏం చెప్పగలను?
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.